Hello dear friends, welcome to backlogs Babai YouTube channel. 10th class అయిపోయిన తర్వాత ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలా అని చాలా మంది చాలా డైలమాలో ఉండి ఉంటారు. అయితే మనకు వచ్చిన కొత్త చిక్ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొత్తగా M.BI.PC అనే కోర్సును లాంచ్ చేయడం. ఇదివరకు చాలా మందికి మ్యాథమెటిక్స్ వైపు ఇంట్రెస్ట్ ఉండేది, అలాగే సైన్స్ వైపు కూడా ఇంట్రెస్ట్ ఉండేది, బయాలజీ వైపు. సో ఇటు వెళ్దామా ఇటు వెళ్దామా అని చాలా మందికి అటు మెడిసిన్ వైపు వెళ్దామని కోరుకుండేది, ఇటు ఇంజనీరింగ్ వైపు వెళ్దామని కోరుకుండేది. కానీ దురదృష్టవశాత్తు ఏదో ఒక్క మార్గమే మనం ఎంచుకోవాల్సి వచ్చేది అప్పట్లో. ఇప్పటివరకు కూడా ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని పెద్ద పెద్ద కాలేజీల్లో M.BI.PC అనే కోర్సు ఉంది తప్ప తెలంగాణలో కూడా ఎప్పటి వరకు M.BI.PC అనే కోర్సు ఎక్కడా కూడా ప్రభుత్వ కాలేజీల్లో లాంచ్ చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో M.BI.PC కోర్సుని లాంచ్ చేయడం జరిగింది. ఓకే, చాలా మంది అడుగుతున్నారు M.BI.PC గురించి చెప్పండి సార్ అని చెప్పేసి. సో M.BI.PC అనే కోర్సు లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఇందులో ఏముంటాయి, తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. జాగ్రత్తగా వినండి. M.BI.PC ఇప్పటివరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. చాలా మంది ఒక పక్క మెడిసిన్ వైపు వెళ్దామని కోరుకుంటది, ఇంకొక వైపు ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలని కోరిక కూడా ఉంటది. అయితే మనం 10th అయిపోయిన తర్వాత మనం నిర్ణయించుకోలేము ఎటువైపు వెళ్ళాలి, ఎటువైపు మనం స్ట్రాంగ్. ఆ 10th class వరకు కూడా సైన్స్ బాగా చదివాము, మ్యాథ్స్ బాగా చదివాము, ఏం చేయాలరా బాబు అని తల బాధేసుకునే పరిస్థితి ఇప్పటివరకు ఏర్పడి ఉండొచ్చు. అయితే ఇప్పుడు మీకు ప్రభుత్వం ఇంకాస్త టైము, ఇంకాస్త సమయం, ఇంకాస్త అనుభవాన్ని ఇచ్చారు మీకు. ఎలాగంటే కనుక మీరు ఇంటర్మీడియట్లో కూడా బైపీసీ అలాగే ఎంపీసీ రెండు కలిపి చదివి తర్వాత నువ్వు నిర్ణయించుకో నీ సామర్థ్యం సైన్స్లో బాగుందా లేదంటే మ్యాథమెటిక్స్లో బాగుందా చూసుకుని ఎందులో బాగుంటే అటువైపు నీ మార్గాన్ని నువ్వు ప్రయాణించవచ్చు అని చెప్పేసి కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సంవత్సరం నుంచి 2025-2026 సంవత్సరం గాను M.BI.PC కోర్సుని అన్ని కాలేజీల్లో ప్రవేశపెట్టనున్నారు. అయితే M.BI.PC మనకి ఏ టాపిక్స్ ఉంటాయి? మ్యాథమెటిక్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. Mathematics, biology, physics, chemistry. Sir ఇది తీసుకోవడంలో ఉపయోగం ఏంటి? మరి నేను ఎంపీసీ తీసుకుంటే ఏంటి నష్టం, M.BI.PC తీసుకోవడం ఉపయోగం ఏంటి సార్ అంటే కనుక M.BI.PC తీసుకున్నప్పుడు నువ్వు అటు మెడికల్ దానికి ఇంట్రెస్ట్ చూపించవచ్చు, ఇటు ఇంజనీరింగ్ వైపు కూడా ఇంట్రెస్ట్ చూపించవచ్చు. అంటే నువ్వు జేఈ మెయిన్స్ లేదా అడ్వాన్స్ రాసుకోవచ్చు, లేదా నీట్ కూడా రాసుకోవచ్చు. నువ్వు దేంట్లో నీ ప్రతిభ కనబరుస్తావో దానితో నువ్వు వెళ్ళొచ్చు అనమాట. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేను M.BI.PC తీసుకుని కోర్స్ చేశాను, కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం కొత్త ఒక మెయిన్ కోర్స్ సబ్జెక్ట్ ఒకటి యాడ్ అవుతుందంటే ఖచ్చితంగా మనం కష్టపడాలి. కష్టపడకుండా ఆడుతూ పాడుతూ చదువుదామంటే వర్కౌట్ అవ్వదు ఇంటర్మీడియట్. ఓకేనా? కష్టాన్ని ఎదుర్కొంటూ ఖచ్చితంగా మనం చదవాలి. అట్ the same time ఆ విధంగా మన బెనిఫిట్ ఉంటుంది. నేను నీట్ ఇప్పటి వరకు నేను బైపీసీ తీసుకుంటే ఒక నీట్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్, నేను ఎంపీసీ తీసుకుంటే ఓన్లీ జేఈ అడ్వాన్స్ మెయిన్స్కే ఎలిజిబుల్. కానీ ఇప్పుడు M.BiPC తీసుకోవడం వల్ల నేను నీటు రాసుకోవచ్చు, at the same time JEE mains advance కూడా రాసుకోవచ్చు. నేను బాగా నీట్లో బాగా ప్రజెంటేషన్ చేశాను, ఇందులో బాగా ప్రజెంటేషన్ చేయలేకపోయాను. అప్పుడు నేను బయాలజీలో స్ట్రాంగ్, సైన్స్లో స్ట్రాంగ్ కాబట్టి నా మార్గం మెడికల్ వైపు వెళ్ళాలని చెప్పేసి అప్పుడు నువ్వు నిర్ణయించుకుని నీట్ వైపు వెళ్ళు. నీకు నీట్ కాదు, జేఈ అడ్వాన్స్ మెయిన్స్లో నీకు బాగా వచ్చాయి నీట్ కంట, ఓహో నువ్వు మ్యాథమెటిక్స్లో స్ట్రాంగ్, సో నీ ప్రయాణం ఇంజనీరింగ్ వైపు కొనసాగించని చెప్పేసి అప్పుడు నువ్వు ఎంపీసీ వైపు దారి తీసుకో. సో అప్పటి వరకు నువ్వు డైలమాలో ఉన్నావు కాబట్టి M.BiPC కోర్స్ చేయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఓకేనా? మ్యాథ్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. మనము అటు ఇంజనీరింగ్ వైపు అన్నా వెళ్ళొచ్చు, అటు మెడికల్ వైపు అన్నా వెళ్ళొచ్చు. ఏ వైపు వెళ్ళాలి అనేది మనం ఇప్పుడే నిర్ణయించుకోవాలి. వాస్తవానికి వస్తే ఇప్పుడే 10th తర్వాత నిర్ణయించుకోవాలి. కానీ ఈ కోర్సు ద్వారా ఇంటర్ అయిపోయిన తర్వాత కూడా మనం నిర్ణయించుకోవచ్చు. అప్పటి వరకు మన సామర్థ్యం ఎలా ఉంది, ఏ సబ్జెక్ట్ పై మనం పట్టు కలిగి ఉన్నాం అనేది ఇంటర్ తర్వాత కూడా నిర్ణయించుకునే అవకాశం ఏంటంటే కనుక M.BiPC. ఓకేనా? లేదు నేను బైపీసీ అంటే ఇంకా నీ మార్గం అంతా కూడా మెడికల్ వైపే, నువ్వు ఎంపీసీ అంటే నీ మార్గం అంతా ఇంజనీరింగ్ వైపే. ఓకేనా? M.BiPC తీసుకోవడం వల్ల ఇంకొక 2 సంవత్సరాల సమయం, సుదీర్ఘ కాలం నీకు దొరుకుతుంది. తద్వారా నువ్వు ఏ సబ్జెక్ట్లో వేటిపై నువ్వు పట్టు కలిగి ఉన్నావో, దేనిపై నువ్వు రాణించగలవో నీకు మరి కాస్త ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. ఆ తర్వాత నువ్వు నిర్ణయించుకోవడానికి అవకాశం ఉండే గ్రూప్ ఏంటంటే కనుక M.BiPC. ఓకేనా? సో ఈ M.BiPC తీసుకోవడం వల్ల no second language needed, no second language needed. ఇప్పుడు కోర్ సబ్జెక్ట్స్ తో పాటుగా మనము సెకండ్ లాంగ్వేజ్ గా సాంస్క్రిట్ అయినా తీసుకోవాలి, తెలుగు అయినా తీసుకోవాలి, ఉర్దూ అయినా తీసుకోవచ్చు, కన్నడ అయినా తీసుకోవచ్చు, తమిళమైనా తీసుకోవచ్చు, ఇలా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ సెకండ్ లాంగ్వేజ్ నువ్వు ఎప్పుడైతే M.BiPC తీసుకున్నావో ఆ ఎంబైపీసీలోకి ఒక కోర్ సబ్జెక్ట్ వస్తుంది కాబట్టి అప్పుడు నీకు సెకండ్ లాంగ్వేజ్ తొలగించబడుతుంది అనమాట. సెకండ్ లాంగ్వేజ్ అంటే సాంస్క్రిట్ కానీ, తెలుగు కానీ, ఉర్దూ కానీ, కన్నడ కానీ, తమిళం కానీ ఇవేవి కూడా నీకు ఉండవు. ఓకేనా? అవేమీ ఉండవు. కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ మాత్రం కంపల్సరీ. ఇంగ్లీష్ సబ్జెక్ట్ మాత్రం కంపల్సరీ. అంటే నీకు ఇప్పుడు ఏం అర్థం అవ్వాలి? నువ్వు చదువుతున్న ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో M.BiPC తీసుకుంటే నీకుండే సబ్జెక్ట్స్ ఏంటి? మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటుగా ఒక లాంగ్వేజ్ ఇంగ్లీష్. ఈ 5 సబ్జెక్టులు నీకు ఎంబైపీసీకి ఉంటాయన్నమాట. అర్థమైంది, అర్థం కాలేదా? తర్వాత ఇప్పుడు ఎంబైపీసీలో సబ్జెక్ట్స్ ఏంటి చూసుకుందాం, వాటి యొక్క మార్క్స్ కూడా చూసుకుందాం. మ్యాథమెటిక్స్ ఉంది, ఇదిగో మ్యాథమెటిక్స్ 100 మార్కులు. ఇది వరకు మ్యాథమెటిక్స్ 2 పేపర్లుగా ఉండేది. ఎలా ఉండేది? 1A అని పేరిట, 1B అని పేరిట ఉండేది. 1Aకి 75 మార్కులు, 1Bకి 75 మార్కులు ఉండేది. ఇంచుమించు రెండు కలిసి 150 మార్కులకి పేపర్ ఉండేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు 1A లేదు, 1B లేదు, రెండు ఒకటే అని చెప్పేసి దానికి ఒక మ్యాథ్స్ అని పేరు పెట్టి 100 మార్కులకి నిర్వహించబోతున్నారు మీకు ఎగ్జామినేషన్. ఓకేనా? మ్యాథ్స్ పేపర్ రెండు కలిపి ఒకే దాంట్లో ఉంటాయి కాబట్టి వివిధ మాస్టర్లు టీచ్ చేస్తారు. అవి 1Aకి సంబంధించిన మాస్టర్ ఆ టాపిక్స్ టీచ్ చేస్తాడు, 1Bకి సంబంధించిన మాస్టర్ ఆ టాపిక్స్ టీచ్ చేస్తారు. కానీ ఇద్దరు మాత్రం ఒకే సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నట్టు అనమాట ఇప్పుడు లెక్క. సో 100 మార్కులు ఉంటుంది. తర్వాత బయాలజీ. బయాలజీలో కూడా ఇదివరకు బాటనీ అని ఉండేది, జువాలజీ అని ఉండేది. బాటనీకి ఏమో 60 మార్కులు ఉండేది, జువాలజీకి ఏమో 60 మార్కులు ఉండేది. రెండు కలిపి 120 మార్కులకు ఉండేవి. ఇప్పుడు బాబు బాటనీ వద్దు, మనకి జువాలజీ వద్దు, బయాలజీ ముద్దు అని బయాలజీ అని పేరు తీసుకొచ్చారు. ఇప్పుడు బాటనీ జువాలజీ అంటే ఆ చాప్టర్స్ ఆ వేరు వేరు సార్లు చెప్తారు, కానీ మనకు మాత్రం ఒకే సబ్జెక్ట్ బయాలజీ. ఈ బయాలజీ అనేది రెండు పేపర్లు కలిపి 45 మార్కులకి జరుగుతుంది. బాటనీ అనేది 43 మార్కులకి, జువాలజీ అనేది 42 మార్కులకి జరుగుతుంది. ఓకేనా? 85 మార్కులు జరుగుతుంది. మాస్టారు 100కి ఇంకా 15 తక్కువ వచ్చింది. ఆ 15 మార్కులే నీ ప్రాక్టికల్స్ ఫస్ట్ ఇయర్లో ఉంటాయంటే ఉంటాయి. ఓకేనా? ఈ 15 మార్కులు నీ ప్రాక్టికల్ సంబంధించింది అనమాట. ప్రాక్టికల్ 15 ప్లస్ థియరీ 85, అలా టోటల్ బయాలజీ 100 మార్కులకి మీకు నిర్వహిస్తారు. తర్వాత ఫిజిక్స్ ఇదివరకు 60 మార్కులకే ఉండేది, కానీ ఇప్పుడు 100 మార్కులకి. కెమిస్ట్రీ ఇదివరకు 60కే ఉండేది, కానీ ఇప్పుడు 100 మార్కులకి నువ్వు చదవాలి. ఓకే, ఇంగ్లీష్ యాజ్ యూజువల్గా ముందు 100, ఇప్పుడు కూడా 100. ఇలాగా ఫస్ట్ ఇయర్ నీకు 500 మార్కులకి పేపర్ జరుగుతుంది. సెకండ్ ఇయర్ ఇంకో 500 మార్కులకి పేపర్ జరుగుతుంది. మొత్తం కలిపి ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులకి జరుగుతుంది? 1000 మార్కులకి జరుగుతుంది. సార్ నాకు M.BI.PC వద్దు మొర్రో, నేను ఏదో ఒకటే చదువుతాను, ఏదో మ్యాథ్స్ చదువుతాను లేదా బైపీసీ చదువుతాను, రెండు వద్దు బాబోయ్ మీకు పెద్ద నమస్కారం అంటారా? ఇప్పుడు నువ్వు ఎంఈసీ తీసుకున్నా, సిఈసి తీసుకున్నా, ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, హెచ్ఈసి తీసుకున్నా, సెకండ్ లాంగ్వేజ్ ఖచ్చితంగా కంపల్సరీ. సెకండ్ లాంగ్వేజ్ ఖచ్చితంగా కంపల్సరీగా ఉండాలి. ఓకేనా? సెకండ్ లాంగ్వేజ్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీసీ తీసుకున్నాం, ఎంపీసీలో మ్యాథ్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, ఇంగ్లీష్ ఎలాగా కామన్ అన్నింటికి. దానితో పాటుగా నువ్వు సాంస్క్రిట్ అయినా తీసుకోవాలి లేదా తెలుగు అయినా తీసుకోవాలి. ఇక్కడ ఉన్న అన్ని గ్రూప్ వాళ్ళు. ఓకేనా? సాంస్క్రిట్ నుంచి తెలుగు నుంచి తప్పించుకోవాలి. నాకు M.BI.PC కావాలంటే కనుక M.BI.PC తీసుకుంటే ఇందులో సాంస్క్రిట్ కానీ తెలుగు కానీ ఏమీ ఉండదు, ఓన్లీ ఇంగ్లీషే ఉంటుంది. ఒక కోర్ సబ్జెక్ట్ కలుస్తుంది, బయాలజీ కానీ మ్యాథ్స్ కానీ. అర్థమైందా? ఎక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైందా? అలాగే మీకు ఇప్పుడు 2025 2026 సంబంధించి సిబిఎస్ఈ సిలబస్ని తీసుకొచ్చారు, చేంజ్ అయిపోయింది. మీరు సెకండ్ ఇయర్కి వెళ్తారు కదా, ఇప్పుడు సెకండ్ ఇయర్కి ఇప్పుడు ఎవరైతే మీ సీనియర్స్ ఉన్నారో వాళ్ళకి సిలబస్ ఏమీ చేంజ్ అవ్వట్లేదు, ముందు సంవత్సరం ఉన్నది ఇప్పుడు కూడా వాళ్ళకి ఉంది. మీరు సెకండ్ ఇయర్కి వెళ్తారు కదా, అంటే అప్పుడు అకాడమిక్ ఇయర్ ఏమవుతుంది? 2026 2027. అప్పుడు మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పటికి మీ ఇంటర్ సెకండ్ ఇయర్ సిలబస్ కూడా చేంజ్ అయిపోద్ది. మీరు ఏ సంవత్సరంలో అడుగు పెడతారో సిలబస్ చేంజ్ అయిపోతుంది అంతే.
ఓకేనా? మీ సెకండ్ ఇయర్లో కూడా ఇప్పుడున్న సిలబస్ మాత్రం ఉండదు. మీ సెకండ్ ఇయర్లో కూడా ఖచ్చితంగా సిబిఎస్ఈని తీసుకొస్తారు. అప్పుడు మీకు కూడా సిలబస్ చేంజ్ అయిపోద్ది. అర్థమైందా? ఇది M.BiPCకి సంబంధించిన కూలంకషమైన సమాచారం. సార్, ఓన్లీ M.BiPC తీసుకునే వాళ్ళకైనా ఈ మార్కులు? కాదు. నువ్వు బైపీసీ తీసుకుంటే బైపీసీ కూడా 85 మార్కులకి ప్లస్ 15 మార్కులకి నీకు ఉంటుంది. మ్యాథ్స్ 100 మార్కులకి నీకు, ఎంపీసీ తీసుకున్నవాడికి, ఎంఈసీ తీసుకున్నవాడికి మ్యాథ్స్ 100 మార్కులకే, ఫిజిక్స్, కెమిస్ట్రీ అందరికీ అందరికీ. ఇవి ఓన్లీ M.BiPC వాళ్ళ మార్కులే కదా, అందరికీ కూడా, అందరికీ సంబంధించిన మార్కులు అనమాట ఇవి. ఓకేనా? ఓన్లీ మెయిన్ డిఫరెన్స్ ఏంటి? M.BiPC తీసుకున్న వాళ్ళకి సెకండ్ లాంగ్వేజ్ ఉండదు. తెలుగు, సాంస్క్రిట్, ఉర్దూ ఇలాంటివి ఏముండవు, ఓన్లీ ఇంగ్లీషే ఉంటుంది. M.BiPC కాకుండా మిగిలిన తీసుకున్న వాళ్ళకి అది ఉంటుంది, అంతే తేడా. దానితో పాటుగా ఇంటర్ అయిపోయిన తర్వాత మనం ఇంజనీరింగ్, మెడికల్ అప్పుడు డిసైడ్ అవ్వచ్చు. ఈ గ్రూపులు తీసుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడే డిసైడ్ అవ్వాలి. అదే ఈ రెండే మేజర్ డిఫరెన్స్. అర్థమైందా? సో జాగ్రత్తగా దీని గురించి మీరు ఆలోచించుకుని, సార్ నేను కష్టపడతాను సార్, నాకు సైన్స్ ఇష్టమే, మ్యాథ్స్ ఇష్టమే, రెండు ఇష్టమే అండి నాకు, సో ఎటువైపు వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు, బుర్ర పీక్కుంటున్నాను అనుకున్నారా? సో మీకు M.BiPC అనే కోర్సు అద్భుతమైన ఆఫర్ ఇది మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి. చాలా మంచి నిర్ణయం ఇది నన్ను అడిగితే. సో రెండు చదవండి, కొంచెం కష్టంగానే ఉంటుంది, కష్టం లేకుండా ఏది ఉండదు. కాకపోతే కష్టపడి చదువుకుంటాను సార్, తర్వాత నేను దేంట్లో స్ట్రాంగ్ తర్వాత నిర్ణయించుకుంటాను ఇంటర్ అయిపోయిన తర్వాత అంటే ఖచ్చితంగా మీరు M.BiPC తీసుకోండి. ఆల్రెడీ బ్రిడ్జ్ కోర్సులు స్టార్ట్ అయ్యాయి ప్రతి కాలేజీల్లో కూడా. మీరు పాలిటెక్నిక్ ఏమీ ప్రిపేర్ అవ్వకుండా ఉంటే కనుక వెళ్ళండి, బ్రిడ్జ్ కోర్సులు నేర్చుకోండి. లేదు సార్ మేము ఇంటికాడ మేనేజ్ చేస్తాం ఈ 1 మంత్ కూడా, ఇంకా ఇప్పుడు దాకా చదువున్నాం సార్, రెస్ట్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో మనం ఆల్రెడీ బ్రిడ్జ్ కోర్స్ చెప్తున్నాం, అక్కడ ఏం చెప్తారో అదే ఇక్కడ కూడా చెప్తూ ఉంటాం మనం. ఇది వినండి. పాలిటెక్నిక్ ప్రిపేర్ వాళ్ళు మంచిగా పాలిటెక్నిక్ ప్రిపేర్ అవ్వండి. ఏపీఆర్జేసీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఏపీఆర్జేసీకి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ బిట్స్ అన్ని కూడా మన వాట్సాప్ ఛానల్లో, కమ్యూనిటీ పోల్లో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఎప్పటికప్పుడు ఆన్సర్ చేసి జాగ్రత్తగా వాటి గురించి నేర్చుకోండి. ఓకేనా? ఒకవేళ మీకు ఇప్పటి వరకు అంటే ఈ నెల 23వ తారీఖు వరకు బ్రిడ్జ్ కోర్సులు జరుగుతాయి మీ స్కూల్లో, కళాశాలలో. తర్వాత మీకు హాలిడేస్ ఇస్తారు, మళ్ళీ జూన్ 2వ తారీఖు నుంచి జరుగుతాయి. ఓకేనా? ఆల్రెడీ అడ్మిషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మీరు జాగ్రత్తగా మీ నిర్ణయం తీసుకుని దేనిలోకి వెళ్ళాలో, M.BiPC గురించి ఆల్రెడీ మీకు చెప్పాను కాబట్టి సో మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని మీ పేరెంట్స్తో నిర్ణయం తీసుకుని ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలో జాగ్రత్తగా జాయిన్ అవ్వండి. కష్టపడి మాత్రం చదవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, 10th అయిపోయింది బాబోయ్, ఇప్పుడుతో కష్టం అంతా అయిపోయింది, ఇప్పుడు నుంచి హ్యాపీ లైఫ్ ఇంటర్ అని అనుకోవద్దు. హ్యాపీ లైఫ్, అసలైన హ్యాపీ లైఫ్ అంతా కూడా అయిపోయింది. ఇక్కడి నుంచి అంతా కూడా ప్రెజర్తో కూడిన లైఫే మొత్తం అంతా కూడా. కాంపిటేటివ్ వరల్డ్లోకి అడుగు పెడుతున్నావు నువ్వు, కాబట్టి ఇక్కడి నుంచి అంతా కూడా కష్టం కష్టం కష్టం. ఓకేనా? కష్టపడాలి, కష్టపడితేనే మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకేనా? ఆల్ the best, బాగా చదవండి. మరికొన్ని సమాచారాలతో ట్రిపుల్ IT గురించి అలాగే రిజల్ట్స్ గురించి ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Stay tuned to Backlogs Babu YouTube channel. Thanks for supporting. Do like the video and do share to your friends.